హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మా,ఇంట్లో వంట మాస్టర్ చూసారా ఎలా చేస్తున్నారు? చికెన్, ఇది రోస్టెడ్ చికెన్. ఇక్కడ పేరంట నాకు తెలియదులేండి సరిగ్గా. చికెన్ ఫ్రై అయితే ఇంకా అవ్వలేదు. ఆయిల్ అయితే ఇక్కడ పెట్టేశారు, సిమ్లో ఉంది. ఆయిల్ కాగాక ఫ్రై చేసేది చూపిస్తాను. ఈరోజు వచ్చేసి కద్దామలకే, అదేనండి పని మనుషులకి. మా వంట మాస్టరు ఏమేమి చేశారో చూడండి. పప్పు, వైట్ రైసు, అక్కడ ఫ్రై అవుతుంది కదండి చికెన్ ఫ్రై. ఇంతేనండి ఈరోజు మా lunch. చికెన్ ఫ్రై అయ్యాక నేను చూపిస్తాను. చూసారండి, చికెన్ ఫ్రై కూడా కలాస్. ఇది చికెన్ ఫ్రై అయితే కాదు, అదే KFCలా కెంటాకీ టైప్లో ఉంది. చికెన్ ఫ్రై, ఎగ్ బాయిలింగ్, పప్పు, వైట్ రైస్. ఇంతేనండి ఈరోజు మా lunch అయితే. మా తబ్బాకైతే దేవుని దయ వల్ల బాగా వండుతాడు మాకు. Okay friends, bye bye.